రసహృదయులైన సంగీత ప్రియులందరికీ శుభ శుభోదయం. Dual Tone Singer ఛానల్ మీ అందరికీ శుభ స్వాగతం పలుకుతోంది. ఈ రోజు ఈ కార్యక్రమంలో మీరు వినబోతున్నటువంటి పాట పంతొమ్మిది వందల డెబ్బై ఏడవ సంవత్సరంలో ఈనాటి ఈ బంధం ఏనాటిదో అనే చిత్రం కోసం శ్రీ దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు రచించినటువంటి గీతానికి శ్రీ ఎస్ రాజేశ్వరరావు గారు సంగీత దర్శకత్వం అందించగా, మన గాన కోకిల, మన సంగీత సరస్వతి శ్రీమతి పి సుశీలమ్మ గారు ఆ చిత్రంలో హీరోయిన్ శ్రీమతి జయప్రద గారి యొక్క పాత్రకు ఆద్యంతము కర్ణామృతంగా ఆలపించిన అద్భుతమైన పాట. ఈ పాటలోకి మీ అందరికీ శుభ స్వాగతం.
ఎవరు నేర్పేరమ్మ ఈ కొమ్మకు పూలిమ్మని రెమ్మ రెమ్మకు. ఎవరు నేర్పేరమ్మ ఈ కొమ్మకు పూలిమ్మని రెమ్మ రెమ్మకు. ఎవరు నేర్పేరమ్మ ఈ కొమ్మకు పూలిమ్మని రెమ్మ రెమ్మకు. ఎంత తొందరలే హరి పూజకు ప్రొద్దు పొడవక ముందే పూలిమ్మని. ఎవరు నేర్పేరమ్మ ఈ కొమ్మకు పూలిమ్మని రెమ్మ రెమ్మకు. కొలువైతివా దేవి నా కోసము, కొలువైతివా దేవి నా కోసము. తులసి తులసి దయా పూర్ణ కలసి మల్లెలి వినా తల్లి వరలక్ష్మికి. ఆ, ఆ, మల్లెలి వినా తల్లి వరలక్ష్మికి, మల్లెలి నన్నీలు నా స్వామికి. ఎవరు నేర్పేరమ్మ ఈ కొమ్మకు పూలిమ్మని రెమ్మ రెమ్మకు. ఎంత తొందరలే హరి పూజకు ప్రొద్దు పొడవక ముందే పూలిమ్మని. ఏ లీల సేవింతు ఏమనుతు కీర్తింతు, ఏ లీల సేవింతు ఏమనుతు కీర్తింతు, ఏ లీల సేవింతు ఏ మనుతు కీర్తింతు, సీత మనసే నీకు సింహాసనం. ఒక పువ్వు పాదాల ఒక దివ్విని మ్రోల, ఒక పువ్వు పాదాల ఒక దివ్విని మ్రోల, ఒదిగి నీ ఎదుట ఇది వందనం, ఇది వందనం.
ఈ పాట విన్నాక మీ యొక్క అమూల్యమైన అభిప్రాయాన్ని వీడియో కింద పొందుపరచమని కోరుకుంటూ మళ్ళీ రేపటి భాగంలో మరో ఆపాత మధురం లాంటి పాటతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వేజన సుఖినో భవంతు. మరియు మీ అందరి ఆదరాభిమానాలకు, రసహృదయాలకు హృదయపూర్వక ధన్యవాదాలు.